Hi friends, welcome to me Maha all in one channel. ఈరోజు మీకు చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తాను. ముందుగా చికెన్ తీసుకున్నామండి. త్రీ టైమ్స్ కడుక్కొని ఒక బౌల్లోకి తీసుకున్నాను. చూసారా, ఈ చికెన్ని శుభ్రం చేసుకున్నాం కదండి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, కొంచెం పసుపు కూడా వేసుకున్నానండి, కొంచెం కారం వేసుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకున్నానండి కారం. అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నామండి, రెండు స్పూన్లు వేసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. మసాలా పౌడర్ కూడా వేస్తున్నానండి, స్పూన్ అండ్ హాఫ్ వేసానండి మసాలా పౌడర్. కొంచెం ఒక గుంట గరిటె, చిన్న గుంట గరిటె పెరుగు తీసుకున్నానండి. నిమ్మరసం కూడా వేసుకున్నానండి, ఒక నిమ్మకాయ ఫుల్గా తీసుకున్నాను, నిమ్మరసం వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. దీన్ని ఇప్పుడు పూర్తిగా కలిసేటట్టు, ముక్కకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. నిమ్మకాయ కావాలనుకుంటే హాఫ్ చెక్క కూడా తీసుకోవచ్చు, నేనైతే ఫుల్గా తీసుకున్నాను, చిన్నకాయ అండి అది, అందుకని పులుపు అవాయిడ్ చేసేవాళ్ళు తీసుకోకపోయినా పర్వాలేదు. దీంట్లో ఎటువంటి ఫుడ్ కలర్ యూస్ చేయట్లేదండి. అలాగ బాగా కలిసేటట్టు పెట్టుకుని దాన్ని మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కర్రీకి కావాల్సిన కొంచెం జీడిపప్పు తీసుకున్నాను, కొంచెం పుచ్చిపప్పు, గసగసాలు కూడా తీసుకుంటున్నానండి. ఇవి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పాన్ తీసుకుని దాంట్లో ఆయిల్ వేసాను. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నానండి. దీంట్లోకి చిన్న చిన్న ఉల్లిపాయలు రెండు తీసుకున్నానండి, సమానంగా ఉన్న ఉల్లిపాయలని. అవి కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి బాగా బ్రౌన్ కలర్లో వచ్చేయాలి. ఈ కలర్లో వచ్చినాయి కదండి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుని అదే పాన్లో కొంచెం ఆయిల్ పోసి నానబెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. ఇదిగోండి, ఆయిల్ బాగా వీటెక్కిన తర్వాత ఈ చికెన్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం ముందుగా నానబెట్టుకున్నాం కనుక అది కొద్దిసేపు అలాగ ఉంచి మూత పెట్టి ఉంచితే వాటర్ ఊరిపోతుందండి దాంట్లోకి. ఇదిగోండి, ఆనియన్ ముక్కల్ని తీసుకున్నాం కదండి, అది మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో కొంచెం కడిగి పెట్టుకుని కరివేపాకును వేసుకోవాలండి. తిప్పుతూ అలా ఉంచితే వాటర్ వస్తుంది. చూసారా ఏ విధంగా వచ్చిందో. దాంట్లోనే చాలాసేపు మగ్గనివ్వాలి.
మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ ముక్కల్ని, అది పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసుకోవాలి. దాంట్లోని వేసుకుని తిప్పుకోవాలండి. శుభ్రంగా తిప్పేసుకోవాలి. దాంట్లో కొంచెం వాటర్ వేసుకుని దీంట్లోకి వేసుకోవాలండి. పేస్ట్ చేసుకున్నాం కదండి ఫస్ట్, అది కూడా దీంట్లో వేసుకోవాలండి. గసగసాలు పుచ్చిపప్పు అది పేస్ట్ చేసుకున్నాం కదండి, మనం సరిపడగా దాంట్లోకి వేసుకోవాలి. వేసుకుని మొత్తం బాగా తిప్పుకోవాలండి. కింద నుంచి బాగా తిప్పుకుంటే ఇదిగోండి ఈ కలర్లోకి వచ్చింది కదండి. కారం ఉప్పు చూసుకుని సరిపడగా చేసుకోవాలి. మనకి chicken curry అయిపోయిందండి. బాగా డ్రై అయ్యేదాకా ఉంచుకుని తీసేసుకోవటమే. ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారా కలర్ఫుల్గా గ్రేవీ chicken curry ఎలా ప్రిపేర్ అయ్యిందని. ఇదే విధంగా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్, లైక్ చేయండి. chicken curry రెడీ అయిపోయిందండి.
Audio Jungle.